God of masses నటసింహం Nandamuri Balakrishna, blockbuster maker Boyapati Srinu కాంబినేషన్లో రూపుదిద్దుకుంటున్న most awaited movie Akhanda 2 Thandavam. ఇక ఈ యొక్క సినిమా కోసం బాలయ్య బోయపాటి నాలుగోసారి కొలాబరేట్ అయ్యారు. ఇక ఈ యొక్క మూవీ నుంచి తాజాగా బాలయ్య బాబు బర్త్డే సందర్భంగా టీజర్ను వదిలింది చిత్రబృందం. ఇక ఈ యొక్క టీజర్లో బాలయ్య ఉగ్ర నరసింహుడి అవతారంతో ఎంట్రీ ఇచ్చాడనే చెప్పాలి. ఇంకా చెప్పాలంటే ఈసారి బాక్స్ ఆఫీస్ గల్లంతవ్వడం పక్కా అని చెప్పవచ్చు. ఇక బాలయ్య విస్ఫోటనాన్ని ఇందులో చూడవచ్చు. ఫస్ట్ పార్ట్ అఖండ 2ను మించేలా ఈ యొక్క సినిమా రూపుదిద్దుకుంటూ ఉంది. ప్రతి షాట్ తెలియజేస్తూ ఉంది. ముఖ్యంగా నందమూరి నటసింహానికి సింహం అనే పేరును సార్థకం చేసేలా ఈ యొక్క పార్ట్ ఉండబోతుందని అర్థమైపోతూ ఉంది. ఇంకా చెప్పాలంటే టైటిల్కు తగ్గట్టుగానే తాండవం అని చెప్పవచ్చు. మ్యూజిక్ సెన్సేషన్ తమన్ మరోసారి థియేటర్లకు ఈ టీజర్తో హెచ్చరికలు పంపిస్తున్నట్లు బ్యాక్గ్రౌండ్ మ్యూజియం అందించాడు. మరోసారి థియేటర్లు దద్దరిల్లిపోతాయి, మీరు చూస్తారు అనేలా తమన్ ఇచ్చి పడేశాడు. నా శివుడు అనుమతి లేనిదే ఆ యముడైన కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ బాలయ్య చెప్పే పవర్ఫుల్ డైలాగ్, వేదం చదివిన శరభం యుద్ధానికి దిగింది డైలాగ్, త్రిశూలం మెడ చుట్టూ తిరుగుతూ రక్తపాతం సృష్టించే షాట్ కానీ టీజర్కే హైలైట్గా నిలిచాయి. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన mega power star Ram Charan తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ యొక్క టీజర్లో మీరు చెప్పిన డైలాగ్ వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే బోయపాటి శ్రీను మేకోవర్ కానీ, అలాగే యాక్షన్ సన్నివేశాలు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రామ్ చరణ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.